Reverse wheel centering watch.
Hi guys, welcome back to my channel VLOGC. ఈరోజు అయితే మనం 7 speed gear box last video చూసారు కదా, సేమ్ అదే గేర్ బాక్స్ అనమాట. ఇప్పుడు రిపేర్ అయితే ఇప్పుడు చేస్తున్నాం అనమాట. ఇది వచ్చేటప్పుడు BS6 కాబట్టి సో దీనికి వచ్చేటప్పటికి మనం గేర్ బాక్స్ అన్నది హారిజాంటల్లో మ్యాక్సిమం అన్ని గేర్ బాక్స్ హారిజాంటల్ చేస్తాం. ఈ BS6కి వచ్చేటప్పటికి E494 ఇంజిన్ని మనం వెర్టికల్లో పెట్టి సిట్టింగ్ చేయాలి. ఫస్ట్ మన మెయిన్ షాఫ్ట్, కౌంటర్ షాఫ్ట్ అలా సిట్టింగ్ చేసిన తర్వాత ఈ ఫ్రంట్ స్టీల్ రాడ్స్ 3 ఉన్నాయి కదా, ఇవి వచ్చేటప్పుడు గేర్కి సంబంధించి అనమాట. గేర్ లెవర్స్ మనం ఏదైతే గేర్ వేస్తున్నామో అవి పడాలంటే ఈ లివర్స్ సాయంతో పడుతుంది. ఇదిగోండి ఈ బండిదే ఈ గేర్ బాక్స్ అయితే కనుక ఈ మేకలది ఈ బండి తెలిసిన వాళ్ళది. సో దీనికి వచ్చేటప్పటికి టాప్ గేర్ షాఫ్ట్ పోయింది. ఇది బిగిస్తున్నారు ఒకటి. ఇది ఎందుకంటే అలా కొడుతున్నానంటే కిందన మనకి బేరింగ్ ఉంటుంది కదా, సిట్టింగ్ అవ్వాలి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా, ఇంకే కింద వరకు సిట్టింగ్ అవ్వాలి. ఆ సిట్టింగ్ అవుతేనే మనకి కరెక్ట్గా ఒక ఈక్వల్ మెజర్మెంట్. అంటే ఇప్పుడు గేర్ ఈ లివర్స్ ఉన్నాయి చూసారా, ఇగోండి ఇక్కడ ఈ పులి రెండు పులి మధ్యన ఒక బెడ్ వచ్చింది చూసారా, అది లివర్ గేర్లు పడడానికి యూజ్ అవుతుంది అనమాట. అది కరెక్ట్గా ఫిక్సింగ్ అవుతాయి. ఇదిగోండి అనాబని రాస్తున్నారు, లోపల ఆయిల్ అన్నది లీకేజ్ అవ్వకుండా బయటికి బాడీలో నుంచి. సో ముందు అనాబండి అన్నది రాసి దానికి బాడీ అన్నది ఫిక్స్ చేస్తారు. ఇదిగోండి గేర్ బాక్స్ యొక్క బాడీ చెప్పాను కదా, వెర్టికల్ అయితే ఇలాగ, హారిజాంటల్ అయితే కనుక ముందుగానే టాప్ గేర్ షాఫ్ట్ పెట్టి అలా లోపల ఇంకా సెట్టింగ్ అనేది చేసుకుంటూ వస్తాం. ఇదిగోండి ఇప్పుడు ఇదైతే అలా సెట్టింగ్ ఇంకా కరెక్ట్గా సిట్టింగ్ అది చేయించాలి. ఈ కింద సిట్టింగ్ అయిన తర్వాత నెక్స్ట్ ఈ 4 హోల్స్ ఉన్నాయి కదా, అందులో లివర్స్ వస్తాయి. ఆ లివర్స్ అన్ని కరెక్ట్గా అందులోకి సిట్టింగ్ అయ్యేటట్టు చూడాలి. ఇదిగోండి కింద ఇక్కడ సిట్టింగ్ అయిపోయింది చూసారా. ఇప్పుడు పైన చూపిస్తాను చూడండి. పైన లివర్స్ 4 లివర్స్, ఒకటి వచ్చేటప్పటికి రివర్స్ గేరు, మిగతా 3 వచ్చేటప్పటికి ఒక్కొక్క లివరు 2 గేర్స్కి అనమాట. ఇదిగోండి 4 4 రాడ్స్ అలాగా టాప్. సో 10 7th gear centering pins
అయ్యా నేనే
అయితే ఇప్పుడైతే ఫిక్స్ చేస్తున్నారు. 6th 7th centering చేసి పెట్టాలన్నమాట. అది గేర్స్ అన్నది కరెక్ట్గా పడాలంటే సెంటరింగ్ చేసి పిన్స్ అన్న లాక్ చేస్తే ఇప్పుడు పడుతుంది. ఇదిగోండి ఈ థ్రెడ్డింగ్ ఉంది కదా, ఇది వచ్చేటప్పటికి ఈ హోల్లోకి అయితే చూడాలి. ఇందులోకి అయితే ఇప్పుడు సెంటరింగ్ చేయాలి.
బ్యాక్ కవర్ బోల్. ఆహా,
ఇవి లెవర్స్,
లివర్స్
ఏమోరా, బ్యాక్ కవర్ బోల్ కూడా అయ్యే కదా. గురు చిన్నది లేపండి.
అది సెంటరింగ్ చేసి పెడితే ఈ లివర్స్ అన్న కరెక్ట్గా వస్తాయి. ఇవన్నీ
ఎల్లంకి.
ఎల్ఎంకితో అయితే ఇప్పుడు ఫిక్సింగ్ చేస్తున్నాడు అన్నయ్య.
ఏడు బ్యాటరీయా?
గురు పట్టుకోండి సెంటర్.
ఇదిగోండి గైస్, ఇదే పోయిందనమాట. దీనికి దీని ఇది దీంతో పాటు ఒక 2 బేరింగ్స్ అనమాట పోయాయి. ఆ 2 బేరింగ్స్ కూడా మార్చారు. ఇదేనే మళ్ళీ జస్ట్ లాస్ట్ టైం ఆ వీడియోలో అయితే కానీ మొత్తం అన్ని బేరింగ్స్ పోయాయి అనమాట. Counter shaft, main shaft, top gear shaft ఇవన్నీ అన్నీ పోయాయి.
అదే అన్న
సో ఇది
పట్టండి.
సో ఇప్పుడు ఇది ఈ షాఫ్ట్ ఎందుకు పెట్టారంటే, ఇప్పుడు ఈ ఏదైతే ఇప్పుడు మనకి ఈ బేరింగ్ ఉందో దీనికి లోపల చిన్న హోల్ అన్నది వస్తుంది అనమాట. అక్కడ లాక్స్ అన్నవి సెట్టింగ్ అవుతాయి అవ్వడానికి. సో ఇప్పుడు దాన్ని పైకి లేపుతారు, అంటే కింద ఫుల్ టైట్లో ఉంటాయి కదా, అది సపోర్ట్ కోసం అని చెప్పేసి లేపితే ఈ గ్యాప్ అన్నది వస్తుంది. ఇక చూసారా గ్యాప్, మనకి బేరింగ్కి బాడీకి మధ్యలో చిన్న గ్యాప్ వచ్చింది చూసారా. ఆ గ్యాప్లో ఇప్పుడు అక్కడ లాక్ అన్నది సెట్టింగ్ చేయించాలి. ఇక లాక్ పెడుతున్నారు చూసారా. ఈ లాక్ అన్నది సెట్టింగ్ చేస్తే ఈ బేరింగ్స్ అన్నవన్నీ దేనికి అది అలా ఫిక్స్ అయి ఉంటుంది ఒక ప్లేస్లో, లేదంటే కనుక లూజ్ అయిపోయే ఛాన్సెస్ అయితే ఉంటాయి.
లేప లేప.
సో ఆ లాక్ అయ్యి అది పట్టుకుంటుంది అనమాట, ఆ బేరింగ్ ఎక్కడికి కదలకుండా.
లాక్ ఉండదు కదా అంత.
ఉండదు కదా, కష్టపడేస్తాం.
ఆహా.
ఇది వచ్చేటప్పటికి చెక్ నట్ అనమాట, గేర్ బాక్స్ చెక్ నట్, అంటే ఆయిల్ అన్న చెకింగ్ చేసుకోవడానికి.
ఈ సైడ్ కా ఇదేంటి కొంచెం కాదు.
అదైతే అది ఓపెన్ చేసి చెకింగ్ అన్న చేస్తారు, లోపల ఆయిల్ అన్నది ఉన్నదా లేదంటే ఏంటన్నది.
ఇది లేకుండా ఒక రోజు ఉందరా. కానీ పట్టుకున్నది కాదు రోయ్.
ఇప్పుడు మళ్ళీ హారిజాంటల్ పొజిషన్లో పెట్టి ఇప్పుడు మనకి రివర్స్ గేర్ వీలు, ఎదర క్లచ్ రిలీజ్ బేరింగు ఇవన్నీ వేసి ఫిక్స్ చేస్తారనమాట.
స్పీడ్ ఆప్టిక్ ఉంటుంది లేకపోతే.
ఇవన్నీ ఫ్రంట్ కూడా సేమ్ లాకింగ్స్ అనమాట. ఇందాక పైన బ్యాక్ సైడ్ ఎలా చూపించాను సేమ్ అలాగే ఫ్రంట్ ఈ రెండు బేరింగ్స్ కూడా లాక్స్ అనేవి వస్తాయన్నమాట, సిట్టింగ్ చేస్తారు. సో లోపల ఉన్న ఏ బేరింగ్ కూడా లూజ్ అవ్వకుండా ఉండడానికి.
నెక్స్ట్ ఇదిగోండి, ఇది వచ్చేసప్పటికి reverse wheel, reverse gear wheel అనమాట.
Reverse wheel centering box, reverse wheel అయితే బిగిస్తున్నాడు అన్నయ్య.
ఇది చూడండి, దీనికి వచ్చేటప్పటికి గేర్ వీల్ పెడితే ఆ లెఫ్ట్ సైడ్కి వచ్చేటప్పటికి తక్కువ గ్యాప్ ఉండాలి, రైట్ సైడ్కి వచ్చేటప్పటికి ఎక్కువ గ్యాప్ ఉండాలి.
ఇదే అలా కలందరూ గేర్లు తెచ్చి గేర్లు కొనుక్తుంది. రివర్స్ వీల్ పిన్
రివర్స్ వీల్ పిన్ అయితే పెడుతున్నాడు అన్నమాట.
ఇక్కడ మిస్ అలైన్మెంట్ వచ్చింది.
అంటే ఈ రివర్స్ వీల్ అన్నది కరెక్ట్గా దాంట్లో ఫిక్స్ అవ్వడానికి అని చెప్పేసి పిన్ అయితే ఫిక్సింగ్ చేస్తున్నారు.
సో మళ్ళీ ఓపెన్ చేసి మళ్ళీ బిగిస్తారు చూడండి, అప్పుడు గ్యాప్ ఎంత వచ్చింది
ఊరింకా
ఎందుకంటే అది బాక్స్ లోపల
ఇదిగోండి. ఇదిగోండి, ఫ్రంట్ ఓపెనింగ్ ఉన్నది కదా బేరింగ్ సైడ్, అక్కడ వచ్చేటప్పటికి ఒక కవర్ వచ్చేస్తుంది అనమాట, ఫ్రంట్ కవరు.
బ్యాక్ గ్యాప్ ఉండదు, ఎవరికి ఉండదు.
బ్యాక్ వచ్చేటప్పటికి బ్యాక్ కవర్ ఉంటుంది. ఇదిగోండి, మళ్ళీ ఇప్పుడు ఆ గేర్ వీల్ అన్నది తీసి ఫిక్స్ చేస్తున్నారు. ఇప్పుడు చూసారు, ఫ్రంట్కి ఎక్కువ గ్యాప్ రావాలి, బ్యాక్ వచ్చేటప్పుడు తక్కువ గ్యాప్ రావాలి. దీని తర్వాత ఈ గేర్ వీల్ దానికి క్లోజింగ్.
Reverse gear wheel cap క్లోజింగ్ క్యాప్ అనమాట. గేర్ వీల్ ఏమీ అవ్వకుండా ఉండడానికి అనమాట.
లాస్ట్ ఫ్రంట్ టైర్ కదా చిన్న ఇది
ఈ క్యాప్ వచ్చేటప్పటికి ఇక నానా బండ
ఏం అవ్వకుండా ఆయన
అక్కడ బెండ్ అయింది.
ఆయిల్ అయితే లీక్ అవ్వకుండా ఉండడానికి ఇక నానా బండ కూడా రాసేది కూడా అందుకే, ఏం లీకేజ్ అన్నది అవ్వకుండా ఉండడానికి. ఎంత బోల్ట్ ఫిక్స్ చేసినా ఈ అనాబండ
ఇది మరీ కష్టం
ఛాన్స్ ఉంది.
రాయిపోతే కంపల్సరీ లీకేజ్ అన్నది అయిపోద్ది.
ఆ డెవలప్మెంట్ ఏంటంటే
ఏం సురేష్ సోలా
6
చేయించుకున్నాను.
8 గేర్స్
పని అవ్వట్లేదు అక్కడ.
8 గేర్ బాక్స్ అండి. E494 engine అయితే వస్తుంది ఇది, ఈ గేర్ బాక్స్.
బండి చూస్తే నీవు డోరు బంపర్ బెండ్ అయింది. డోరు కూడా ఎలా బెండ్ అనుకున్నా, హైదరాబాద్ పైకి లేపినప్పుడు బెండ్ అయింది, అది కూడా బెండ్ అవ్వలేదు.
ఇంకా చూడు,
దేనికి ఇది?
స్ప్రింగ్ వరకు అక్కడ అవుతుంది, కాశీ బెండ్ అవుతుంది.
Gear shifting
Gear shifting balls,
ఒక gear box తెంపాలంటే
locking
springs balls
locking spring ball,
చేస్తానంటే అది ఇన్సూరెన్స్ పెట్టాలి.
sensor reverse
reverse horn
horn switch, dry nut,
ఆ షాప్ ఎంత కూడా అవుతుంది దీనికి. టైర్ షాప్, టైర్ ఉంది షాప్ ఎంత కూడా అవుతుందా?
speedometer sensor wheel అండి ఇది. Back cover, gear box back cover,
అది కదండి.
ఏమైంది condition ఏంటి పరిస్థితి ఏంటి అని అప్పుడు
release bearing deck, దాని యొక్క పిన్స్ అనమాట.
పిన్నులు
ఇది క్లచ్ రిలీజ్ చేసి గేర్లు పడడానికి అన్నది యూజ్ అవుతుంది.
అక్కడ డ్రైనర్ ఎక్కువ ఆగిపోయింది కదా, ఆడికి ఏం చెప్పానంటే ఆ కంప్రెసర్కి వచ్చే పైపులు
ఇది వచ్చేటప్పటికి ఇది డెక్ అన్నమాట. ముందు డెక్ అన్నది ఈ పిన్స్ లోకి ఫిక్స్ చేసిన తర్వాత
క్లచ్ ఆన్ ఆఫ్ చేస్తాడు
పంపించి డమ్మీ చేయమని వాటర్ లైన్
అప్పుడు రిలీజ్ బేరింగ్ అన్నది
అంతే గురు.
డమ్మీ చేసి ఇల్లు ఎట్లా చేసిన
గురు ఈ లైట్ లేపడా అది కాదు, ఇంకో డ్రైవర్ వచ్చాడు బండి వేసుకో.
అది ఇస్తుంది. ఇది రిపేర్ చేసేటప్పుడు ఇంకో డ్రైవర్.
నేను చేయలేదండి ఆయనకి.
ఇస్తారా?
Clutch release bearing ఇదైతే
డబ్బులు తగ్గిస్తున్నారా?
బెడ్కి అయితే ఫిక్సింగ్ చేయాలి. క్లచ్ రిలీజ్ బేరింగ్ అన్నది ఆ ఫోర్కి
ఫోన్ ఇది
పెట్టి ఈ లోపల అన్నది ఆ హోల్కి
ఫోన్ చేసేలా ఫోన్ అడిగితే
ఎలా ఏమనిపిస్తుంది నీకు? ఏం చేద్దాం?
నెంబర్
మొత్తం జాబ్
లోపల సెట్ చేయాలి. సెట్ చేసాక సో ఇదైతే ఇంకా ఫిక్సింగ్ అయితే ఇది ఈ హోల్స్లో ఇది లాకింగ్ అవుతుంది.
అలా లాకింగ్ అయితే వెళ్ళిపోతాయి. చిన్న హోల్స్ వస్తాయి, చిన్న హోల్స్ వస్తాయి, దానిలో లాకింగ్ అయిపోద్ది ఇంకా.
అంటే ఎంత తొందరగా పోవడానికి కారణాలు ఏంటని చెప్పి
అది లాంగ్కి బయటకు తోయడానికి అదే ఆన్ ఆఫ్.
ఇదిగోండి లోపలికి బయటికి ఆన్ ఆఫ్ అన్నమాట.
ఎందుకంటే అడిగి కొత్త కరెక్ట్గా
మనకి ఈజీగా వీల్స్ అన్న ఫ్రీగా పడడానికి ఇదైతే యూజ్ అవుతుంది.
కాదు, అడేదో నేను ఫస్ట్ రోజు
గేర్ బాక్స్ టాప్ అయితే బిగించారండి. ఇప్పుడు దీనికి అయితే గేర్ కేబుల్స్, దీనికి ఒక కేబుల్, దీనికి ఒక
ప్లాన్ చేద్దామని
కొత్త వేసి కాకపోతే ఇది స్పేర్ ఉంచేద్దాం, ఎందుకంటే మళ్ళీ ఎంత చేసిన తర్వాత మళ్ళీ అది తెగింది అనుకో, దానివల్ల కదా ఇదంతా వచ్చింది శంక.
కేబుల్ అయితే ఫిక్స్ అవుతుంది.
పద్నాలుగు 12 ఇచ్చే చీర
12
అంటే
ఇక్కడదైతే గేర్ బాక్స్ అయితే ఇక్కడైతే అసెంబ్లీ అయిపోయింది. ఇప్పుడు అక్కడికి వెళ్ళి ఫిక్సింగ్ అయితే చేసి గేర్లు ఎలా పడుతుందో లేదా అన్న స్టార్టింగ్ చేసి చూపిస్తాను. లాస్ట్ వీడియో అన్న చూపించలేదు కదా, అది వచ్చేటప్పటికి ఈ బండి ఫస్ట్ టైం గేర్ బాక్స్ వేసాం కదా ఈ బండితో.
బిడ్డ బిడ్డ.
ఎంత అయితే పడిపోతే బోల్ట్ ఫిక్సింగ్ అయితే, కాబట్టి ఈ గన్ వచ్చేటప్పటికి హై స్పీడ్ ఎక్కడ ఎరగొట్టేస్తుందని చెప్పేసి మళ్ళీ బిట్ హ్యాండిల్ వేసి అయితే టైట్ చేస్తున్నారు. గన్తో లైట్ పొట్లో వేసి.
ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి క్లచ్ ప్లేట్ స్ప్రింగర్ సెట్ అనమాట. క్లచ్ ప్లేట్ వచ్చేటప్పటికి స్ప్రింగ్లు అయితే ఇరిగిపోయాయి అనమాట. కాకపోతే బండి మట్టికి 2 లక్షల పైన తిరిగేసింది. ఇప్పుడు వచ్చి మార్చలేదు, ఇదే ఫస్ట్ టైం మార్చడం. చూడండి క్లచ్ స్ప్రింగర్ దాంట్లో అనేది ఎలా వస్తుందో మట్టి, లోపల ఫుల్ డస్ట్ అనేది ఫుల్ అయిపోయింది. సో ఇదే గైస్ క్లచ్ ప్లేట్. క్లచ్ ప్లేట్ అయితే బాగానే ఉంది, కానీ స్ప్రింగ్లు ఇరిగిపోయాయి. సో క్లచ్ ప్లేట్ ఒకటే మార్చుతున్నా, స్ప్రింగర్ సెట్ అదే ఉన్నది.
కొత్త క్లచ్ ప్లేట్ అయితే వేస్తున్నాం అనమాట. ఇప్పటికి 2 లక్షలు అయితే తిరిగింది బండి అయితే. ఎందుకని మంచిది డౌట్ వచ్చి ఎలా గేర్ బాక్స్ తీయించాం కదా అని దించితే క్లచ్ ప్లేట్ స్ప్రింగ్లు అయితే ఇరిగిపోయి లోపల తిరిగేస్తున్నాయి. మళ్ళీ ఏదో ఒకటి అవుతుంది అని చెప్పేసి
గేర్ పడి ప్రాబ్లం వస్తుందని
మొత్తం తీసి కొత్తది అయితే వేసాం ప్లేట్. స్ప్రింగర్ మట్టుకి ఇంకా బాగానే ఉన్నది, 2 లక్షలు తిరిగినా కూడా చాలా బాగా ఉన్నది.
లోపల బేరింగ్లు కానీ అంతా బాగానే ఉంది. ఇప్పుడైతే క్లచ్ ప్లేట్ స్ప్రింగ్లు అయితే అన్నీ బిగిస్తున్నది. ఇది బిగించిన తర్వాత ఆ గేర్ బాక్స్ అయితే ఇక్కడ మోసుకుని రావాలి. చూసారు కదా మొన్న ఎలా మోసామో సేమ్ ఇప్పుడు కూడా అదే పొజిషన్లో మోసి ఆడికి జాకీ మీద పెట్టి లాక్కొని రావాలన్నమాట. అది ఇంక జాకీ మీద పెడితే ఇంకా సగం పని అయిపోయినట్టే మాది. మొన్న ఈ సైలెన్సర్ కూడా దీనికి ఇది వేసారు, ఈ చిన్న మొక్క పోయిందనమాట దీన్ని. సో మళ్ళీ కొత్తది వేసుకున్నారు వీళ్ళు.
మెస్ కట్టించి వేయించారు 2000 మెస్.
ఈ మెస్ ఒకటి 2000 అంటండి.
ఇది
ఇది కట్టించుకుని మళ్ళీ ఎక్కించారు. ఓన్లీ మెస్. బళ్ళు తిరిగితే మట్టుకు చాలా
అది వచ్చేది తీసుకో. మీరు లేచిపోండి లేకపోతే
అది చాలా
ఏదో ఒకసారి కాదు.
ప్లాట్ఫారం మొత్తం పైప్ రేంజ్.
చాలన్యా, ఇంకా వెనకలాక్కో, వెనక వెనకలాక్కో.
సరిపో సరిపో. ఇప్పుడే చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ ఉందట, పిలిచారా?
కాన్ఫరెన్స్
కాన్ఫిడెన్షియల్ కాన్ఫరెన్స్
బాగా జరిగిందా? ఏమన్నారు?
రేపు ఒకసారి వచ్చి కనిపించమన్నారు పొద్దున్నే.
డైలీ మరీ రమ్మన్నారా?
నీకు కావాలా షేర్ చెప్పు అని అడిగారు.
సాయానికి ఎవరినైనా తీసుకురమ్మన్నారు వెనకాల
షేర్ వాటా కూడా ఇస్తా.
సాయానికి గట్ట ఇప్పుడు దాకా వచ్చింది చాలులే అని అనాల్సింది కదా.
అడగడానికి.
అయితే ఎవరికంట బామ్మ
వాటా
చేయరా రే కృష్ణ, ఎవరో తొయ్యాలి పట్టి చూసాను.
తల్లి
హలో,
అంత సీనే లేదు
ఉద్యోగం సీనియర్లే కాదనట్లే, కాకపోతే అప్పుడప్పుడు
మేకితే మేకే
ఏం మేట?
మేము కదా.
కుక్క నాకు ఫోన్ చేసి నీకు
మేకితే కింద వేసుకోలేదురా.
బాబు, నువ్వు ప్రో మెకానిక్ అని తెలుసులే, ప్రతిదాన్ని సీరియస్ అయిపోక.
అదే అదే ఉద్యోగం సీనియర్లే.
ఎందుకు ఎవరో ఫోన్ చేసి ఎలా చెప్తాం, ఒట్లు గిట్లు అన్నీ వేసి చెప్పాడంట.
వెనకాల నొక్కరా కృష్ణ, కింద నొక్కు, వెనక్కి వెనకాతల నొక్కు.
దేవుడు అన్ని తల్లి మీద ఒట్లు వేసి చెప్పాడు.
సాయి.
పడుకొని చేస్తాను, చూపిస్తాను.
ఆహా, కింద ఫస్ట్ రే కృష్ణ.
వెనకాల.
ఎదర మౌంట్ లాగాలి ఫస్ట్. ఆగు.
ఇంకా లాగల.
ఆహా, అది కాదు, అది కాదు, ఆగు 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 ఆగరా. ఇది మా నాన్నలో పవర్.
అంతే యా, బోల్డ్ బోల్డ్ బోల్ది పై బోల్డ్ అంతే యా, సరిపోదు. పై బోల్డ్ ఈజీ కలిసిపోద్ది.
చూడారు, వెళ్ళిపోయింది.
పెట్టరా?
ఆ, ఆ, చాలే. 12 అలవాటు.
ఇదిగోండి గైస్, ఇప్పుడైతే 8 లీటర్లు పెడుతున్నారు. ఇంకా తెలీదు 8 లీటర్లు ఉన్నా సరిపోతుందో లేదో, ఎందుకంటే మొత్తం గేర్ బాక్స్ మొత్తం డ్రై అయిపోయి ఉంది కదా, డ్రై చేసి ఉన్నది కదా. ఇది గేర్ బాక్స్ ఆయిల్ ఎక్కించుకునే మిషన్. ఆ పైప్ ద్వారా గేర్ బాక్స్ లోపలికి వెళ్తే లోపలికి అయితే ఫిల్లింగ్ అయితే అవుతుంది ఆయిల్ అన్నది. ఇందాక మీకు డ్రై నట్ చూపించాను కదా, డ్రై నట్ పైన చెక్ నట్ ఉంటుంది, దాంట్లో నుంచి అయితే మనకి ఆయిల్ అన్నది ఫిల్లింగ్ అవుతుంది. నెక్స్ట్ చెక్కింగ్ కూడా దాంట్లో నుంచే చేసుకుంటాం. ఫిక్సింగ్ అయిపోయింది. ఇప్పుడు మన క్రౌన్ నుంచి గేర్ బాక్స్ కనెక్షన్ అనమాట, అంటే డిఫరెన్షియల్ నుంచి క్రౌన్కి కనెక్షన్. ఇదైతే ఫిక్స్ చేస్తే ఇంక అయిపోయినట్టే. మొత్తం గేర్ కేబుల్స్ అన్ని బిగించారనమాట. ఒకసారి స్టార్ట్ చేసి మూవ్ చేసాక అంత పర్ఫెక్ట్గా అన్ని వీల్స్ అన్న కరెక్ట్ సెట్ లేదా అన్నది చూపిస్తాను మీకు మూవ్ చేసాక. కానీ గైస్ గేర్ బాక్స్ అయితే అయిపోయింది. ఇప్పుడు బండి అయితే రివర్స్ అన్ని గేర్లు అయితే బాగా పడుతున్నాయి. ఇప్పుడు ట్రైల్కి అయితే వెళ్తారు అనమాట. డాడీ చెక్ చేస్తారు, రివర్స్ అయితే చేస్తున్నారు.